ఈ నెల నవంబర్ ఇరవై కార్తీక అమావాస్య కార్తీక మాసం చివరి రోజు. ముందుగా అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఈ నెల నవంబర్ ఇరవయో తేదీన కార్తీక అమావాస్య కార్తీక మాసం నిలిచిపోతుంది. మన పురాణాల ప్రకారం ఈ కార్తీకమాసం చివరి రోజుకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఈ కార్తీకమాసం నెల రోజులు ఇంట్లో దీపారాధన చేయలేకపోయినా ఈ కార్తీకమాసం చివరి రోజున అంటే నవంబర్ ఇరవయో తేదీన భక్తిశ్రద్ధలతో ఒక చిన్న దీపం వెలిగించిన సరే ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఇంతటి అద్భుతమైన కార్తీక అమావాస్యను అసలు వదులుకోకండి. కార్తీక మాసం చివరి రోజున శివుడిని ఏ విధంగా పూజించాలి? మీ పూజలకు రెట్టింపు పుణ్యఫలితం పొందాలంటే ఏ దీపాలు వెలిగించాలి? కార్తీక అమావాస్య నియమాలు ఏమిటి? ఇలాంటి ఎన్నో అద్భుతమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెల నవంబర్ ఇరవయో తేదీ గురువారం నాడు కార్తీక అమావాస్య తిథితో కార్తీక మాసం ముగిసిపోతుంది. అన్ని అమావాస్యల కంటే కార్తీక అమావాస్యకు చాలా విశిష్టత ఉంటుంది. కార్తీక అమావాస్య చివరి రోజున చేసే పూజలకు ఇంకా విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంట్లో దీపారాధన చేసి శివాలయంలో దీపాలు వెలిగించి ఆ శివయ్య అనుగ్రహాన్ని సులభంగా పొందండి. ఈ కార్తీక అమావాస్యనాడు ప్రతి ఒక్కరూ పుణ్య నదుల్లో స్నానం చేయాలి. ఈ రోజున నది స్నానాలు చేస్తే మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దోషాలన్నీ తొలగిపోతాయి. తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని అలాగే స్వర్ణ ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పుణ్య నదులలో స్నానం చేయండి. నదీ స్నానాలు చేయలేని వారు నీటిలో కొంచెం పసుపు కలిపి పుణ్య నదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేయండి. అలాగే ఈ అమావాస్యనాడు తప్పనిసరిగా ఇల్లంతా ఉప్పునీటితో శుద్ధి చేసుకోవాలి. ఉప్పు నీటితో ఇంటిని శుభ్రం చేసుకుంటే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. అలాగే ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. ఇక ఇంటి గడపలకు కూడా పసుపు రాసి ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోండి. మరీ ముఖ్యంగా ఈ కార్తీక అమావాస్యనాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా స్వస్తిక్ గుర్తును వేసుకోండి. స్వస్తిక్ గుర్తులో దైవశక్తి ఉంటుంది కాబట్టి ఈ కార్తీక అమావాస్యనాడు ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు వేసుకుంటే మీ ఇంటికి ఉన్న అష్ట దరిద్రాలన్నీ తొలగిపోతాయి. ఉదయం బ్రహ్మ ముహూర్తంలోనే ఇంట్లో దీపారాధన చేసుకుంటే మంచిది. మీ పూజ గదిలో ఉన్న శివుని పటానికి ఎదురుగా రెండు నెయ్యి దీపాలు వెలిగించి శివుడిని పూజించండి. శివునికి ఇష్టమైన గన్నేరు పూలు, బిల్వపత్రాలు, సన్నజాజులు, జిల్లేడు పువ్వులు, నీలం రంగు శంకు పుష్పాలు ఇలాంటి పుష్పాలతో శివుడిని పూజిస్తే ఆ శివయ్య ఎంతో సంతోషిస్తాడు.
శివ పూజలో తప్పనిసరిగా నీటి కలశం ఉండాలి. నీటి కలశంలో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి శివుడిని ఎప్పుడు పూజించినా సరే పూజ గదిలో ఒక చిన్న నీటి కలశాన్ని పెట్టుకొని శివయ్యకు పూజ చేయాలి. ఇక శివయ్యకు నైవేద్యంగా ఏదైనా తీపి పదార్థాన్ని నివేదించండి. బెల్లం ముక్కను నివేదిస్తే ఇంకా మంచిది. కార్తీకమాసం అంటేనే కొన్ని ప్రత్యేకమైన దీపాలు వెలిగించాలి. నారికేల దీపం, ఉసిరి దీపం, పిండి దీపాలు, ఆకాశ దీపాలు, మూడు వందల అరవై ఐదు వత్తుల దీపం, ఇలాంటి దీపాలు వెలిగించడం ద్వారా ఆ శివయ్య ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది. కాబట్టి ఈ కార్తీక మాసం చివరి రోజున వీటిల్లో ఏదో ఒక దీపాన్ని వెలిగించి ఆ శివయ్యను పూజించండి. ఇక ఈ రోజున జపించే సేవ మంత్రాలకు ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ రోజున శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తే ఎంతటి కష్టమైనా వెంటనే తొలగిపోతుంది. కాబట్టి ఈ కార్తీక అమావాస్యనాడు ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. ఆ శివయ్య అనుగ్రహం వెంటనే లభిస్తుంది. ఈ కార్తీక మాసంలో శివుడికి ఎన్ని పూజలు చేసినా సరే శివునికి అభిషేకం చేయకపోతే మీ పూజలు అసంపూర్ణంగానే మిగిలిపోతాయి. ముఖ్యంగా ఈ కార్తీక అమావాస్యనాడు చేసే అభిషేకాలకు ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఒక చెంబుడు నీటితో శివలింగాన్ని అభిషేకించిన కొన్ని వేల దోషాలు తొలగిపోతాయి. అయితే శివాలయంలో భక్తులు రద్దీ కారణంగా శివునికి అభిషేకం చేయడం కుదరకపోతే స్వచ్ఛమైన బంకమట్టితో ఒక చిన్న శివలింగాన్ని తయారు చేసుకొని ఆ శివలింగాన్ని మీ పూజ గదిలో ప్రతిష్ఠించి చక్కగా అభిషేకం చేసుకోండి. ఈ కార్తీక అమావాస్యనాడు సాయంత్రం సమయంలో మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్లి శివాలయంలో దీపాలు వెలిగించండి. మూడు వందల అరవై ఐదు వత్తులు దీపం వెలిగిస్తే ఇంకా మంచిది. అలాగే ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఉసిరి దీపాన్ని వెలిగించండి. ఉసిరికాయ సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం కాబట్టి ఉసిరి దీపం వెలిగించడం ద్వారా మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అలాగే ఉసిరి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే అప్పులు బాధలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇక మనలో చాలామంది వివిధ రకాల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరు నరదృష్టి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. మన ఇంటికి నరదృష్టి తగిలితే కుటుంబం మొత్తానికి సమస్యలు ఏర్పడతాయి. అలాంటివారు ఈ కార్తీక అమావాస్యనాడు తప్పనిసరిగా ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకోండి. అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయ కడితే చాలా మంచిది. ముఖ్యంగా ఈ కార్తీక అమావాస్యనాడు ఇంటికి బూడిద గుమ్మడికాయ కడితే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి.
ఇంటి ముందు గుమ్మడికాయ కట్టలేని వారు కలబంద మొక్కను కట్టుకోండి, లేదా పూజించిన నిమ్మకాయలు కట్టుకోండి. ఈ అమావాస్య రోజున గుమ్మడికాయ కట్టేవారు తెల్లవారుజామునే కట్టేయండి. ముందుగా గుమ్మడికాయకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మానికి కట్టుకోండి. ఇంటికి గుమ్మడికాయ కట్టిన తర్వాత ఖచ్చితంగా సాంబ్రాణి పొగ వేయాలి. అలాగే ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా మీ ఇంటికి రాళ్ల ఉప్పుతో దిష్టి తీయండి. ఇక మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు తప్పనిసరిగా ఉప్పుతో దిష్టి తీయండి. అనారోగ్య సమస్యలతో బాధపడే వారు కూడా ఈ అమావాస్య రోజున దిష్టి తీసుకోండి. అలాగే ఈ చివరి రోజున తప్పనిసరిగా శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఆకాశ దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. లేదా కాషాయ జెండాను సమర్పించడం ద్వారా తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. ఇక ఈ రోజున చేసే దానధర్మాలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. బ్రాహ్మణులకు స్వయంపాకం దానంగా ఇవ్వండి, లేదా తిల దానం ఇవ్వండి. మన పురాణాల ప్రకారం ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తిలా దానం చేయాలని ఒక నియమం ఉంది. తిల దానం అంటే నువ్వులను దానం చేయాలి. కార్తీక మాసంలో నువ్వులు దానం చేస్తే మీ ఇంటి సంపద బాగా పెరుగుతుందని వేద పండితులు సూచిస్తున్నారు. అదేవిధంగా ఈ కార్తీక అమావాస్యనాడు స్త్రీలు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం శివాలయంలో దీపాలు వెలిగించి నక్షత్రాన్ని దర్శించి మీ ఉపవాసాన్ని విరమించి భోజనం చేయవచ్చు. ఈ కార్తీకమాసం ముగిసిన తర్వాత పాడ్యమి తిథి ఏర్పడుతుంది. దీన్ని పోలీ పాడ్యమి అని అంటారు. నవంబర్ ఇరవై ఒకటో తేదీన శుక్రవారం నాడు పోలీ పాడ్యమి వచ్చింది. కార్తీక మాసంలో ముప్పై రోజులు ఉంటాయి. కాబట్టి ఈ పోలి పాడ్యమి నాడు ముప్పై వత్తులు దీపం వెలిగించి నదిలో వదలాలి. ఈరోజు ముప్పై వత్తులతో దీపారాధన చేస్తే కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేసినంత ఫలితం దక్కుతుంది. కాబట్టి ముప్పై వత్తులును గుత్తిలాగా కట్టి ఆ ఒత్తులను ఆవు నెయ్యిలో నానబెట్టి అరటి దుప్పల్లో ముప్పై వత్తులు దీపం వెలిగించి నదిలో వదలండి. ఇక ఎవరైతే శని దోషాలతో ఇబ్బంది పడుతున్నారు అలాంటివారు ఈ కార్తీక అమావాస్యనాడు ఉదయం తలస్నానం చేసి ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. జాతకంలో ఉన్న శని దోషాలన్నీ తొలగిపోయి ధనపరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే రాహుకేతు దోషాలతో బాధపడేవారు కుక్కకు ఆహారం పెట్టండి. వంశపరంగా ఏదైనా దోషాలు ఉంటే ఈ కార్తీక అమావాస్యనాడు రావి చెట్టుకు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి.
వంశపార్య దోషాలన్నీ తొలగిపోతాయి. మరీ ముఖ్యంగా ఈ కార్తీక అమావాస్యనాడు గోవును పూజిస్తే చాలా మంచిది. గోవుకు పచ్చగడ్డిన ఆహారంగా తినిపించి మూడు ప్రదక్షిణాలు చేయండి. ఎంతటి దోషమైనా వెంటనే తొలగిపోతుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. శివునికి ప్రీతికరమైన వాటిలో విభూది ఒకటి. కాబట్టి ఈ కార్తీక అమావాస్యనాడు ఎవరైతే విభూది బొట్టును ధరిస్తారో అలాంటివారికి అష్టదరిద్రాలన్నీ వెంటనే తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. కాబట్టి ఈ అరుదైన కార్తీక అమావాస్యను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని శివకేశవులను గ్రహాన్ని సులభంగా పొందండి. జై శ్రీరామ్.